ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మయోగం నుండి ఈరోజు నలభైవ శ్లోకం యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. ఇంద్రియాణి మనోబుద్ధి అస్వాధిష్టాన ముచ్యతే. యుద్ధరంగంలో శత్రువులు ఏ కోట బలహీనంగా ఉంటే ఆ కోటపై దండెత్తమని చెప్తున్నట్లుగా మనలో ఉన్న ఇంద్రియాలు, మనసు, బుద్ధి ఇవన్నీ వ్యక్తి యొక్క ప్రముఖమైన నిర్మాణ కేంద్రాలు. అందువల్ల వాటిని ఎదుర్కోవాల్సిందిగా శ్రీకృష్ణుడు చెబుతున్నాడు. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి శరీరంలోని ముఖ్యమైన నిర్మాణాలు. సమాజంలో ఉన్న అవినీతి, దౌర్జన్యం మనసు నుంచి ఉత్పన్నమవుతున్నాయి. సరిగ్గా ఎక్కడ ఏ ప్రదేశంలో ఈ శత్రువు స్థావరం ఉంది అంటే దానికి శ్రీకృష్ణుడు మూడు స్థావరాలు అని చెప్తూ, ముందు ఈ భౌతిక శరీరం, ఇది ఏమీ కీడు చేయదు. ఈ శరీరంలో ఇంద్రియ జ్ఞాన వ్యవస్థ ఉంది. అన్ని చెడులకు ప్రధాన స్థావరం అది. రెండవది మనస్సు. నీవు సరైన జాగ్రత్తలు తీసుకోకుంటే కొద్ది కాలంలోనే వ్యాధి బుద్ధిని కూడా ఆవరిస్తుంది. అప్పుడు మంచి చెడులను చెప్పవలసిన సదుపాయం నశిస్తుంది. బుద్ధి రోగపూరితమైంది కాకుంటే మనల్ని రక్షిస్తుంది. అయితే వ్యక్తిలో ఏ స్థావరంలో ఆ వ్యాధి ఉందో ముందు కనిపెట్టాలి. ఏథై విమోహయతి ఏషా జ్ఞానం అవృత దేహినాం. వ్యక్తి వికాసానికి దూరంగా ఈ మూడు ఉంటాయి. అప్పుడే మాయ మనిషిని ఆవరించి ఉంటుంది. సరిగ్గా ఆలోచిస్తున్నప్పుడు ఎవరు ఏ తప్పులు చేయరు. నీవు తప్పు చేసావంటే నిన్ను ఏదో ఆవరించిందనే అనుకోవాలి. కఠోపనిషత్తు మూడవ అధ్యాయం శ్లోకాల మూడు నుండి తొమ్మిదిలో యముడు నచికేతునితో మానవుని రథ రూపకల్పంతో పోల్చి జీవితం పరిపూర్ణతకు మార్గం అని, ప్రతి మానవుడు ఆ ప్రయాణానికి కావలసినవి కలిగి ఉన్నాడని, అవే బండి, కళ్ళాలు, గుర్రాలు, బండి నడిపేవాడు కావాలని, అవన్నీ నీలో కూడా ఉన్నాయని, దాంతో సుఖంగా ప్రయాణం చేయమని చెప్పాడు. వ్యాధి ఏ స్థానంలో ఉన్నా కూడా ప్రయాణం సరిగ్గా సాగదు. ప్రయాణం బుద్ధి ఆధీనంలోనే ఉండాలి, కానీ ఇంద్రియ మనసుల ఆధీనంలో ఉండకూడదు. మానవ శరీరంలో విపరీతమైన శక్తి ఉంది. ఆ శక్తికి మంచి శిక్షణ ఇచ్చుకోవాలి. ఆ విధంగా చేయకుంటే ఆ శక్తులన్నీ కలిసి ఆత్మను విస్మరించే ప్రమాదం ఉంది. ఆ శక్తిని నిరోధించి శిక్షణ ఇచ్చి వాటికి మార్గాన్ని చూపించాలి. దానివల్ల గొప్ప శక్తి విలువైన రీతిలో ఉంటుంది. వరద ప్రవాహాన్ని నియంత్రించి జలాశయాల నుండి నీటిని పంటలకు, విద్యుత్ శక్తికి ఏ విధంగా వినియోగించుకోగలుగుతున్నామో అదేవిధంగా నీలోని శక్తిని నియంత్రించి నీవు జీవితంలో ఏది విలువైందిగా భావిస్తావో దానికి వినియోగించు. అలా కాకుంటే అది ఇంద్రియ ప్రయాణమే అవుతుంది, కానీ నీ ప్రయాణం కాదు. అంటే నదీ ప్రవాహం వృధాగా సముద్రంలో కలిసిన రీతిగా అవుతుంది. అయితే బుద్ధి మంచి తేజస్సుగా ఉండాలి. లేకుంటే తాగుబోతు కారు నడిపిన విధంగా జీవిత పయనం వ్యర్థమవుతుంది. శిక్షణ ఇచ్చిన బుద్ధి వల్ల ప్రయాణం సాఫీగా నడుస్తుంది.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో స్వామి రంగనాథానంద అమెరికా పోర్ట్లాండ్ నగరంలో రేడియో ఇంటర్వ్యూలో మనసుకు క్రమశిక్షణ అవసరం అన్న విషయంపై మాట్లాడారు. ఇరవై నిమిషాలు అనుకున్న ఇంటర్వ్యూ రెండు గంటలు చేశారు. వారంతా చాలా ఆసక్తి చూపారు. ప్రేక్షకుల ప్రశ్నలు ఫోన్ ద్వారా రేడియోలో ప్రశ్నించారు. మీరు అలసిపోకుంటే ఇంకా చెప్పండి అని అడిగారు వారు. ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి మిస్టర్ ఫెన్విక్, నా మనసుకు క్రమశిక్షణ అంటే ఇష్టం అనిపించట్లేదు, మనసు సహజంగా దానత్ర అది ఉత్తేజితం అవడమే ఇష్టం అన్నాడు. అది నిజమే, కానీ పండిట్ రవిశంకర్ సంగీతం విన్నప్పుడు మీరు ఎప్పుడైనా ఎంత అద్భుతమైన సంగీతం ఎంత క్రమశిక్షణతో వచ్చి ఉంటుందో ఆలోచించారా? అతను ఆశ్చర్యపోయి, అవును, అలా ఆలోచించలేదు, చాలా అద్భుతమైన ఆలోచన అది అన్నాడు. నేను అంతటితో ఊరుకోక మరలా, కుక్కలు కానీ ఆవులు కానీ రోడ్డు మధ్యలో మూత్రం పేడ విసర్జిస్తుంటాయి కదా, కానీ మనం మన పిల్లలకు మలమూత్ర విసర్జనలో కొంత క్రమశిక్షణ ఇవ్వడం లేదా అని అంటుండగానే పెద్దగా ఒక్కసారి అరుస్తూ, నేనెప్పుడు ఆ విధంగా ఆలోచించలేదు, అద్భుతంగా ఉంది, ఇంకా మాట్లాడగలరా అని అడిగాడు. నీవు క్రమశిక్షణ అనబడే కష్టమైన నరకం నుండి ప్రయాణం చేయకుండా ఎప్పటికీ సహజమైన విధానంలోనే దేనికి స్పందించలేవు. ఆ విధంగా కాని పక్షంలో కేవలం అంత జంతు ప్రవర్తన తప్ప వేరేమీ ఉండదు అని తర్వాత ఆయన భాగవతంలోని ఒక సందర్భాన్ని చెప్పి, సహజంగా స్పందించడం అనేది రెండు విధాలుగా ఉంటుంది. జంతు విధానంలో స్పందించడం ఒకటైతే, ఆంతరంగికంగా ఎంతో విశాలమైన దృక్పథం వల్ల ఎదిగిన మనసులో స్పందించడం రెండవది అని చెప్పారు. భాగవతంలో యశ్చ మూఢ తమోలోకే యశ్చ బుద్ధే పరంగత అన్న అంటే పరమహంస అంటే సహజంగా సామాన్యంగా ఉండడం. మూఢ మానవుడు సహజంగానే ఉంటాడు. అయితే వీరిద్దరూ ఎన్నో విధములైన మానసిక ప్రవృత్తులు కలిగిన వారుగా చూస్తుంటాం. మనం మానవ ప్రవృత్తికి దగ్గరగా ఉన్న సహజత్వాన్ని ఇష్టపడతాం, కానీ జంతు ప్రవృత్తి గల సహజత్వాన్ని ఇష్టపడం. రమణ మహర్షి సహజత్వం, శ్రీరామకృష్ణుల సహజత్వం ఎంతో సాధారణమైన తీరులో కనిపిస్తాయి. ఎంతో సహజంగా ఉండాలంటూ హిప్పీ ప్రవర్తన రావడం చూశాం. ఈ హిప్పీ విధానం మెల్లగా దౌర్జన్యానికి, మత్తు పదార్థాల అలవాటుకు, ఎన్నో సాంఘిక దురాచారాలకు దారితీయడం చూశాం. అమెరికన్ హిప్పీలు అకస్మాత్ ప్రేరణ ప్రవృత్తి అంటే ఆంగ్లంలో ఇంపల్స్ రిలీజ్ అనే దానిని ఇష్టపడతారు. ఏ విధమైన ప్రేరణలైనా హద్దులు పెట్టకుండా వదిలివేయడానికి వారు ఇష్టపడతారు. ఎప్పుడు ఏ విధంగా ఆ ఆకస్మిక ప్రేరణలు వినియోగించుకోవాలనేది తెలుసుకుని ఉండాలి. ఉన్నతమైన ఆధ్యాత్మిక విలువలు కలిగి ఉన్నప్పుడు ఉత్పన్నమయ్యే ప్రేరణలన్నీ ఎంతో స్వచ్ఛమైనవిగాను పవిత్రంగాను ఉంటాయి. శ్రీకృష్ణుడు ఇటువంటి సహజమైన రీతిని పెంపొందించుకోవాలని తెలియజేస్తున్నాడు. సామాజిక పరిణామంలో ఉన్నతమైన విలువలను, శాంతిని పెంచాలనుకున్నా, వ్యక్తిగత విలువలను పెంపొందించుకోవాలన్నా ఆకస్మిక ప్రేరణలు మంచి దారికి మళ్లించే శిక్షణ ఇచ్చుకోవాలి. జ్ఞానం అవృత్యా దేహినాం, జ్ఞానం ఆ విధమైన ఇంద్రియ మనోబుద్ధుల ప్రవృత్తులతో కప్పబడింది. రాబోయే మూడు శ్లోకాల నుంచి ఎక్కువగా ఆంతరంగిక పరిశీలన జరుపుకోగలుగుతాం. అవేమిటో వచ్చే వీడియోలో చూద్దాం.